హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని, అందులో నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. జనరల్గా మనం వింటూ ఉంటాం కదా, అతనికి ఏంటి ఒంటి చేత్తో కొండనైనా పిండి చేయగలడని, ఆమెకేంటి ఒంటి చేత్తో 20 మందికి వండి పెట్టగలదని. జనరల్గా ఈ మాటలు వింటూ ఉంటాం కదా. నిజానికి అక్కడ వాళ్ళు ఒంటి చేత్తో చేస్తారని కాదు, తమ చాకచక్యంతో సునాయాసంగా ఎలాంటి పనులైనా చేయగలరని కదా అర్థం. కానీ ఇక్కడ చూడండి, ఈ ఆంటీకి ఒక చేయి మాత్రమే ఉంది. కొన్నేళ్ల క్రితం ఒక బస్సు యాక్సిడెంట్లో తన కుడి చేతిని కోల్పోయారటండి. కేవలం ఎడమ చేత్తో మాత్రమే పనులు చేస్తారు. మొదట్లో వాళ్ళ అత్తగారు ఇంకా తోటి కోడళ్ళు హెల్ప్ చేసేవారంట. ఇంకా తర్వాత తర్వాత ఈ ఆంటీయే నేర్చుకున్నారు. సో ఇన్ని పనులు మీరు ఎలా చేయగలుగుతున్నారు అని నేను అడిగినప్పుడు, మనసుంటే మార్గం ఉంటుంది, మెల్లమెల్లగా నేను పనులన్నీ నేర్చుకున్నాను అని చెప్పారు. సో తను ఇక్కడికి చాలా అరుదుగా వస్తారండి. ఇక్కడ మా ఇంటి పక్కన వాళ్ళ కొడుకు కోడలు రెంటుకుంటారు. సో ఎప్పుడో ఒకసారి వస్తారు. తన ఇంటి ముందు ఉదయం లేవగానే ఊడ్చి నీళ్లు చల్లి చాలా అందమైన ముగ్గులు వేస్తారండి. చుక్కల ముగ్గులు ఇంకా మెలకల ముగ్గులు చాలా బాగా నీట్గా వేస్తారు. ఇలా గిన్నెలు క్లీన్ చేస్తారు. నెక్స్ట్ ఇంకా వంట కూడా బాగా చేస్తారండి. అన్ని రకాల కూరగాయలు తను అలాగే కట్ చేస్తారు, ఎవరి హెల్ప్ తీసుకోకుండా అలాగే వంటలు చేస్తారు. టిఫిన్స్ కూడా అన్నీ చేస్తారండి. ఈవెన్ గోధుమ పిండి కూడా తను ఒక చేత్తోనే కలిపి లాటిస్తారు కూడా. చపాతీలు పూరీలు చేస్తారు, కాలుస్తారు ఒంటరిగానే. ఇలా ఈ గిన్నెలు తోమడం ఇప్పుడు మీరు చూస్తున్నారు. బట్టలు పిండుతారు, ఆరేస్తారు. వాటిని చాలా నీట్గా మడత పెడతారండి. ఇస్త్రీ చేసినట్టుగా ఉంటాయి తన బట్టలు. అండ్ స్నానం చేసి వచ్చాక కూడా తన శారీ తనే కట్టుకుంటారు నీట్గా. ఏ విషయంలోనూ ఎవరి హెల్ప్ తీసుకోరు. నేను ఈ వీడియో తీస్తున్నంతసేపు నాతో మాట్లాడుతూ ఉన్నారు. యాక్చువల్గా నేను ఈ పనులు చేయడం అన్నిటినీ నేను వీడియో తీయలేకపోయానండి. దానికి రీజన్ ఏంటంటే, నాకు అంటే ఈ యూట్యూబ్లో పెట్టాలన్న థాట్ అప్పుడు లేదు. ఈ రెండు మాత్రం తీయగలిగాను. ఇవేంటంటే స్కూల్ పిల్లలకి ఒక ఇన్స్పిరేషన్గా చెప్పాలి, చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ రెండు వీడియోలు తీయగలిగాను. ఆ తర్వాత మెల్లమెల్లగా మిగతా వీడియోలు కూడా తీయాలి అని అనుకున్నాను. సో ఆ థాట్ వచ్చి నేను ఈ రెండు వీడియోలు అయితే తీయగలిగాను. ఆ లోపే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి. అది కూడా ఊళ్ళో కాదు, వేరే ఊరికి షిఫ్ట్ అయిపోయారు. అందుకని నేను తను చేసే పనులన్నీ నేను వీడియో తీయలేకపోయాను. కానీ ప్రతి పని చాలా బాగా చేస్తారండి, చాలా నీట్గా.
తను చేయని పని అంటూ కేవలం నాకు తెలిసైతే ఒకటే ఉంది. ఆ ఒకటేంటో మీరు గెస్ చేయగలరా, చెప్పగలరా? ఒకటి జడ వేసుకోవడం అండి. తనకి జుట్టు అయితే తక్కువనే ఉంది, చిన్నగా. తను ఏంటంటే తలస్నానం చేసి తనే ఆయిల్ పెట్టుకొని తనే నీట్గా దువ్వుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఎవరైనా ఇంటి పక్క వాళ్ళు ఇంటి ముందట వాళ్ళ దగ్గరకు వస్తారు బ్యాండ్ వేయమని, అంతే. ఇంకా మిగతా పనులన్నీ తను ఒక చేత్తోనే, మనం చేసినంత ఫాస్ట్గా కాదు, అలా అని చాలా స్లోగా కూడా కాదండి, తను బాగానే చేస్తారు పని. నిజానికి తను చేసేటప్పుడు అవి చూస్తుంటే చాలా విచిత్రంగా అనిపిస్తుంది, అద్భుతంగా కూడా అనిపిస్తుంది. అవన్నీ కూడా నేను తీసి ఉంటే ఇంకా బాగుండేది, నాకు ఆ ఛాన్స్ అయితే దొరకలేదు. కానీ మీరు అనొచ్చు, రెండు చేతులు రెండు కాళ్ళు లేని వాళ్ళు డ్యాన్స్ చేయడం, పెయింటింగ్స్ వేయడం, ఇంకా ఏవో ఏవో అద్భుతాలు చేసినట్టు మనం న్యూస్ చూస్తూ ఉంటాం, ఇంకా చాలా సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాం. నిజంగా వాళ్ళు చేయడం అద్భుతం, చాలా కష్టపడి నేర్చుకొని చేస్తున్నారు వాళ్ళు, కాదంటం లేదు. కానీ తను అలా కనిపిస్తుంది, మీకైతే ఎంత ఏజ్ కనిపిస్తుందో తెలియదు, కానీ తను ఆల్మోస్ట్ 67, 68 ఇయర్స్ ఉంటుందండి. ఈ వయసులో కూడా మొత్తం ఇంట్లో పనులన్నీ ఒంటరిగా చేసుకోవడం కష్టమే. అది కూడా తనది ఊళ్ళో చాలా పెద్ద ఇల్లటండి. అంటే వెనుకటి ఇల్లు, భవంతులు అనేవాళ్ళు, అరుగులు ఇళ్ళు, సో అలాంటి ఇల్లు అన్నమాట. అదంతా తను వాష్ చేసుకోవడం, దులుపుకోవడం, కడుక్కోవడం, ఎప్పుడు చూసినా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది అని వాళ్ళ కోడలు చెప్తుంది. సో అందుకని నాకు అనిపించింది, ఈ రోజుల్లో అన్నీ ఉండి కూడా బద్ధకంగానో లేక ఎక్కువ ఎంజాయ్మెంట్కి అలవాటు పడి సరిగ్గా పనులు చేసుకోకపోవడం, లేకపోతే ఒక సాకు చెప్పడం, కడుపు నొస్తుంది నేను తర్వాత చేస్తా, కాస్త జ్వరంగా ఉంది, అలసిపోయాను, టయర్డ్ అయ్యాను, రేపు చేస్తాను, ఎల్లుండి చేస్తానులే, ఇలాంటి మాటలు మనం చాలా వింటున్నాం. సో అందుకని నాకు తను చేసేది ఒక ఇన్స్పైరింగ్గా అనిపించింది. సో ఇది మీకు కూడా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఇది ఇంకా కొంతమందికి తెలవడం బెటర్ ఏమో, అందుకని మీ పిల్లలకి చూపించండి, అలాగే మీ తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటివి మంచివి నలుగురికి తెలియాలి కాబట్టి చేస్తారని నేను అనుకుంటున్నాను. So please like, share, comment and subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.